రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన తండ్రి, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు. లోకరక్షకుడా, నీకు స్తుతులు, స్తోత్రములు. అద్వితీయ దేవుడువు, ఆలోచనకర్తవు నా తండ్రి, నీకు వందనాలు. సృష్టికర్తవైన నా దేవా, సింహాసనసీనుడవైన నా రాజా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయండి. ప్రార్థనా శక్తిని, నడిపింపును, ఆరోగ్యమును, ఆయుష్ను ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మేము ప్రార్థన చేయుచుండగా మా ప్రార్థనలో మీరు సహాయంగా ఉండి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని, నడిపింపును అనుగ్రహించండి. నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాలన్నీ ఆశీర్వదించబడాలంటే ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవించి ఏ విధంగా అయితే ప్రార్థనలో నా తండ్రి ఏకీభిస్తున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవారు, కుటుంబాలను ఆశీర్వదించబట్టుటకు సహాయం దయచేసి. ఈరోజు మరి మాతో మాట్లాడుచున్నారయ్యా, నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే నాయన ఏ విధంగా ఉండాలి, ఎలా జీవించాలోనని మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబ్రహాము ప్రభా తను నాయన ఆశీర్వదించబడటమే కాక తన చుట్టూ ఉన్న ప్రజలందరితో కూడా ఆశీర్వదించబడిన వారిగా ఉన్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో, మేము కూడా అలా జీవించే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి మేమే కాదయ్యా, మా చుట్టూ ఉన్న వారు కూడా ఆశీర్వదించబడే వారిగా మమ్మల్ని సిద్ధపరిచింది. అలా ప్రార్థన చేయుట, నీలో నలకట్టబడుట మాకు నేర్పించమని కోరుచున్నాం. అనేక మంది కొరకు, జనాంగముల కొరకు నా తండ్రి, మా చుట్టూ ఉన్న ప్రజల కొరకు, స్నేహితుల కొరకు, బంధువుల కొరకు నా తండ్రి, ప్రతి ఒక్కరి గురించి నీ సన్నిధిలో అంగలార్చే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా నాయన బాప్తిస్మమిచ్చే యోహాను గారి ద్వారా నా తండ్రి ప్రజలందరూ సంతోషించారని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యోహాను గారు నా తండ్రి పుట్టకయే తండ్రి సంతోషకరముగా నా తండ్రి ఉండబడి ఉన్నది నాయన, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. జకరియా గారి ద్వారా మాట్లాడి నా తండ్రి నాయన ప్రభా, నాయన నీకు కుమారుడు పుట్టబోతున్నాడు, దాని వల్ల మీరు సంతోషించబడతారని నాయన కార్యములు జరుగుతాయని నా తండ్రి లేఖన గ్రంథంలో రాయబడి ఉన్నట్లుగా నా తండ్రి వారు నాయన నా తండ్రి యోహాను గారి ద్వారా తన చుట్టూ ఉన్న వారందరూ కూడా రక్షించబడుటకు సహాయం దయచేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవా, నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి వేషధారుల వలె మేము కాకుండానట్లు ప్రభా, విశ్రాంతి దినమున యథార్థము కలిగిన వారి వలె మేము నడుచుకొనుట మాకు నేర్పించండి. అబ్రహాము వలె నా తండ్రి నీ సన్నిధిలో నీతి కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడువు సంరక్షకుడు అయిన నా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి బాప్తిసమిచ్చే యోహాను గారి చుట్టూ నా తండ్రి ఏ విధంగా అయితే ఆశీర్వదించబడ్డారో నా తండ్రి నాయన నీ యందు ప్రభా లోకరక్షకుడు అని ప్రభా నా తండ్రి వారు నాయన నియమించి నా తండ్రి నాయన ప్రభా అనేక మంది నీ వైపును త్రిప్పుటకు నాయన సహాయం దయచేసిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. సకల ఆశీర్వాదకరమైన రాజువు, సకల చరాచర సంతోషకర్త అయిన దేవానికి వందనాలు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఆరాధించుటకు నాయన కొనియాడుటకు మాకు సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు నా తండ్రి పంపించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన జెకర్యా తను చూచి ప్రభా దూత వచ్చినప్పుడు ప్రభా తొందరపడి భయపడినప్పుడు ప్రభా అప్పుడు దూత అతనితో జకర్యాతో భయపడొద్దని ప్రభా నాయన నీ ప్రార్థన వినబడినది, నీ భార్య ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతను యోహాను అని పేరు పెట్టదు అని నా తండ్రి దూత మాట్లాడి ఉన్నది. ఆయన ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యపానమైనను తాగక నా తండ్రి తన తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉంటాడని నాయన దూత ద్వారా నువ్వు ప్రవచనాన్ని చెప్పుటకు సహాయం చేసావు. ఇజ్రాయేలులో అనేకులు ప్రభువు వైపు నా తండ్రి నాయన దేవుని వైపు తిప్పుటకు నాయన యోహాను గారు నా తండ్రి అనేక విధాలుగా నా తండ్రి ప్రజలను నీ వైపు నీ రక్షణ సువార్తను తెలియపరచడానికి నియమించుకున్న దేవానికి వందనాలు నాయన. తండ్రి హృదయములను పిల్లల తట్టు అవి నా తండ్రి తిరిగినట్లుగా నువ్వు సహాయం దయచేసి నీతిమంతులు జ్ఞానమును అనుసరించుట నాయన తిప్పి ప్రభువు కొరకు నాయన నా తండ్రి ఆసక్తి కలిగిన వారి వలె ఉంటారని మాట్లాడిన దేవానికి వందనాలయా. నా తండ్రి నీకు స్తుతులు నాయన. నా తండ్రి నాయన యోహాను గారి ద్వారా తనే కాదే తన కుటుంబము ద్వారా నా తండ్రి చుట్టూ ఉన్న ప్రజలందరూ సంతోషించారు నాయన. ఇది నాయన నీ వైపు తిప్పడానికి రక్షణ అనే ఆనందంలో ప్రతి ఒక్కరు నడిపించడానికి నువ్వు సహాయం దయచేసవయ్యా. ఆయన నా తండ్రి మద్యపానము కూడా నా తండ్రి ద్రాక్షరసమును తాగకుండా ప్రభా నన్ను పుట్టిన మొదలుకొని నాయన పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడని నాయన నీ వాక్య గ్రంథముల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గాబ్రియేలు దూత ద్వారా మాట్లాడిన దేవుడు నాయన శుభవర్తమానము నా తండ్రి తెలియపరిచిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా కూడా నాయన మా చుట్టూ ఉన్న వారికి నాయన ఆశీర్వాదకరంగా ఉండే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడైన దేవానికి వందనాలు. కుటుంబానికి, స్నేహితులకు ప్రభా, బంధువులకు, మా చుట్టూ ఉన్న ప్రజలందరికీ నాయన ఆశీర్వాదకరంగా ఉండగల కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. నాయనా నీకు వందనాలు. యాకోబుని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. యాకోబు గారైతే నాయన తన మామైన లాబాను గారికి నాయన యాకోబు గారు వెళ్ళిన దగ్గర నుంచి నాయన ఆశీర్వాదం ఇచ్చి నువ్వు నడిపించిన దేవుడు ప్రభా. నాయన తన తల్లిదండ్రులు ఆశీర్వదించి పంపించారు. నువ్వు అడుగుపెట్టే స్థలములో ముందుగా వెళ్ళి నీకు ఆశీర్వాదమును నింపుతానని ప్రభా వాగ్దానం ఇచ్చి నడిపించిన దేవుడు నాయన. అటు రీతిగా నా తండ్రి లాబానుకు నా తండ్రి నాయన ప్రభా నాయన యాకోబు గారు వెళ్ళిన దగ్గర నుంచి నాయన ఆశీర్వాదంతో నింపబడిన దేవుడు ప్రభా. లాబాను ప్రభా ఎందుచేత ఇది ఆశీర్వదించబడుతున్నానని నాయన సోదెగాండ్రల ద్వారా తెలుసుకున్నప్పుడు యాకోబు నీ గృహాన్ని దర్శించినప్పటి నుంచి నువ్వు ఆశీర్వదించబడుతున్నావని చెప్పి ప్రభా చెప్పినప్పుడు ప్రభా యాకోబు నాన్న లాబాను నాయన ఎంతో నా తండ్రి మోసం చేసినప్పటికీ నా తండ్రి నాయన ప్రభా నీ కృపను బట్టి నడుచుకున్నాడయ్యా. నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నావు. దేవుడు మన స్వరూపమునందు ప్రభా మన పోలిక చొప్పున నా తండ్రి నరులను చేయుదు, వారి సముద్రములను చేపలను ఆకాశ పక్షులను సమస్త భూమిని ప్రభా పాకు జంతువులను ఏలుదురని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తుతులు ప్రభా. దేవుడు తన స్వరూపమునందు నరులను సృజించి దేవుని స్వరూపమునందు సృష్టించినని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నువ్వు అభివృద్ధి చెందుటకు నా తండ్రి మమ్మల్ని నియమించిన దేవుడు ప్రభా, ఆశీర్వదించడానికి నాయన మమ్మల్ని నియమించిన దేవుడు ప్రభా. ఆకాశ పక్షులేమి ప్రభా సమస్తమును నా తండ్రి నాయన అభివృద్ధి చెందించడానికి నాయన మమ్మల్ని నియమించిన దేవుడు ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రతి బిడ్డలు దీవించబడిలాగున సహాయం దయచేయండి. నా భార్య ప్రభా నా తండ్రి యాకోబు గారైతే నా తండ్రి నా భార్య నా పిల్లలు నాకు అప్పగింపమని నాయన లాబానుతో నా తండ్రి వెళ్ళి నాయన మా దేశమునకు వెళ్ళిపోతానని చెప్పి ప్రభా నా తండ్రి వెళ్ళి అడిగినప్పుడు ప్రభా నాయన నా భార్యను నా పిల్లలు నాకు అప్పగించు, అప్పుడు నేను వెళ్ళెదను. నా కోసము ప్రభా నీవు కొలువు చేసితే నేను నీకు కొలువు చేసిన విధానము నేను ఎరుగుదును కదా అని చెప్పి ప్రభా లాబాను అతనితో కటాక్షముగా నా మీదనున్న నా తన ఎడల వినుము, నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూసి తెలుసుకుంటునని చెప్పాను ప్రభా నా తండ్రి. మరియు అతని జీతం ఇంకా నాతో నా తండ్రి స్పష్టంగా నాతో చెప్పు, నేను ఎంత జీతమైనా ఇస్తాను, నేను నీకు జీతాన్ని పెంచుతానని చెప్పినప్పుడు ప్రభా యాకోబు నాయన అతన్ని చూసి నేను ఎట్లా కొలువు చేసితునో నా యందు ప్రభా ఎట్లుండునో అని నువ్వు ప్రవర్తించితువోనని అడిగినప్పుడు ప్రభా నా యొక్క నా బిడ్డలను నా ప్రజలను నాకు ఇచ్చి నేను వెళ్ళిపోతానన్నప్పుడు ప్రభా జీతమును పెంచుతానని ప్రభా విడువక నా యొక్క నీ ద్వారా నేను ఆశీర్వదించబడ్డానని నా తండ్రి మాట్లాడి ఉన్నాడయ్యా. మేము ఒక దగ్గర పనిచేసినప్పుడు మా యజమానుడు మా ద్వారా ఆశీర్వదించబడే బిడ్డలుగా మేము ఉంటకు సహాయం తెచ్చి అటు యథార్థతను కలిగి నీ నమ్ము నీ యందు ప్రభు విశ్వాసం ఉంచే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నువ్వు రాకమునుపు నా దగ్గర కొంచెమే ఉంది, కానీ నువ్వు వచ్చినాక బహు అభివృద్ధి అయింది. నేను పాదము పెట్టు చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించును. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడూ నాయన సంపాద్యం చేసుకొనలేనని ప్రభా మా తండ్రి యాకోబు చెప్పినప్పుడు ప్రభా అతడు నాయన బతిమాలుకున్నాడయ్యా యాకోబును, ప్రభా నాకేమీ ఇవ్వద్దు, నీవు నా కొరకు నా చేసిన విధానాన్ని బట్టి తిరిగి నేను వెళ్ళిపోతానని మాట్లాడినప్పుడు ప్రభా, నేను నీ మీద నా అంతటిలో చూచి పాడైపోవునను, మచ్చలైనను నా తండ్రి గొర్రెలైనను నీకు ఇచ్చేదనను చారలు కలిగిన వాటిని ప్రభా. అప్పుడు మరలా నా తండ్రి నాయన లాబాను మోసం చేయాలి చూసినప్పుడు నువ్వు నా తండ్రి యాకోబు పక్షాన నిలబడిన దేవుడు ప్రభా. నాయన మేము ఉన్న చోటల మేము అధికారంలో ఉన్నాను, ఉద్యోగంలో ఉన్నాను, మేము చేయ పరిస్థితుల్లో మా చేతి పనుల్లో నా తండ్రి యజమానుడు కూడా ఆశీర్వదించబడే విధానంగా మేము ఉంటకు సహాయం తెచ్చి మా ద్వారా ఆశీర్వదించబడ్డారని వారు గ్రహించుకునే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సకల ఆశీర్వాదకరమైన రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, యాకోబు వలె నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్న యోసేపు ప్రభా, నా తండ్రి యోసేపు గురించి నీ సన్నిధిలో మా తండ్రి మొరపెట్టుచున్న యోసేపు గారు బట్టి నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నా తండ్రి విడిచి అందరూ విడిచినను ప్రభా, ఒంటరిగా ఉన్నను ఐగుప్తికి అమ్మివేయబడినప్పుడు బ్రతికి నా తండ్రి యోసేపును ఆశీర్వదించిన దేవుడు ప్రభా. ఫరో ఇంటంతటి మీదకి నా తండ్రి విచారణకర్తగా నియమించి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి యోసేపును ఆశీర్వదించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఆ రాజు నా తండ్రి నా దగ్గరికి యోసేపు వచ్చిన దగ్గర నుంచి నేను ఆశీర్వదించబడుతున్నానని గ్రహించి నా తండ్రి ఫరో ప్రభా నా తండ్రి తన ఇంటంతటికి కలిగిన దాని అంతటికి విచారణకర్తగా నియమించుకొని ప్రభా, ఇది మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తం ఐగుప్తు ఇంటంతటికి ఆశీర్వాదం ఇచ్చినని ప్రభా. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోని పొలములోను అతనితో కలిగిన సమస్త జనుల మీదను ఉండెనని మాట్లాడుచున్న దేవానికి వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు. యోసేపు ద్వారా నా తండ్రి ఇంటిలోను పొలములోను తనతో కలిగిన సమస్త జనులందరికీ నా తండ్రి ఆశీర్వాదాన్ని కలగజేసిన దేవుడు ప్రభా, నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, తన కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తను ఆహారం తినుట తప్ప తనకేమీ ఉన్నదో ఏమీ లేదో అని విచారించేవాడు కాక తండ్రి యోసేపు నా తండ్రి అప్పగించి ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు. యోసేపు వలె మాలో నా తండ్రి నమ్మకాన్ని విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా ఉంటకు సహాయం తెచ్చే శ్రమలు శోధనలు ఎన్ని వచ్చినప్పటికీ నాయన యోసేపు నా తండ్రి నాయన నీతిమంతుడిగా న్యాయవంతుడిగా నా తండ్రి ఉన్నాడు ప్రభా. యోసేపులాగా ఉండి మా కుటుంబాలను మేము ఆశీర్వదించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా సౌలు గారు నా తండ్రి నాయన ఏలుబడి సమయంలో ప్రభా నా తండ్రి అక్కడ ప్రజలందరూ ప్రభా నా తండ్రి నాయన ప్రభా ఇరుకులతో ఉన్నట్లు ప్రభా గృహాలలో పొదలలో మెట్లలో ఉన్న స్థలములలో వారు దాక్కున్నారని మాట్లాడుచున్నావయ్యా. సౌలు నాయన అధికారం ఇచ్చినప్పటికీ సౌలు నిలుపుకోలేకపోయాడు, నీకు వ్యతిరేకంగా జీవించాడయ్యా. హెబ్రూలు ప్రభా అందరూ కలిసి యొర్దాను నది దాటి వెళ్ళిపోయి నా తండ్రి గిలాదుకు వెళ్ళిపోయి ప్రభా సౌలు ఇంకా గిలాదులో ఉన్నప్పుడు జనులందరూ భయపడుచు అతన్ని వెంబడించారని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. నాయన సౌలు వలె ఉండకుండానట్లు, మా చుట్టూ ఉన్నవారు మాకు భయాందోళన కలిగించే వారిగా ఉండకుండానట్లు, నాయన మా చుట్టూ ఉన్నవారిని నా తండ్రి నష్టపోయే వారిగా మేము ఉండకుండానట్లు నువ్వు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చే బిడలుగా ఉండే కృపను ధన్యతను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకొని నీ స్తుతులు స్తోత్రములు. సౌలు వలె నా తండ్రి నాయన అవిధేయతకరమైన జీవితం మేము జీవించకుండానట్లు నాయన విధేయత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. సౌలు ఇజ్రాయేలు అందరూ ఫిలిష్తీయుల మాట వినినప్పుడు బహుభీతి చెందిరని మాట్లాడుచున్నావయ్యా. భయభీతి అయిపోయారు నా తండ్రి, భయం చెందుతున్నారయ్యా నా తండ్రి. యూదా బెత్లెహేమునందు ఎఫ్రాయిమునందు ప్రభా కుమారులైనను ప్రభా అందరూ కూడా నా తండ్రి తరిమి కొట్టబడి ఉన్నారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మేము సౌలు లాంటి జీవితములు కలిగి మా చుట్టూ ఉన్న వారికి భయాందోళనను, నష్టమును, ఇరుకులను, ఇబ్బందులను కలిగించే వారిగా ఉండకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ఫిలిష్తీయుల మాట వినినప్పుడు ప్రభా బహు బహు భీతి చెంది ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మేము దావీదు వలె నా తండ్రి నాయన దావీదు అయితే తన రాకతో సంతోషించి వారి వలె ఉన్నారు నా తండ్రి. మేము దావీదు వలె జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా నీకు స్తోత్రములు నాయన. దావీదు గొలియాతును చంపుటకును సహాయం దయచేసిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి కృపల వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న తన తండ్రి నాయన తన అన్నలకు రొట్టెలను కానీ జున్ను ముక్కలను ఇచ్చి పంపించి యుద్ధము చేయుచున్నారు నీ అన్నలకు ఇచ్చిరమ్మని పంపించినప్పుడు ప్రభా అక్కడున్న పరిస్థితిని బట్టి నా తండ్రి నాయనా నువ్వు సహాయం దయచేసిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. అక్కడున్న నా తండ్రి గొలియాతును చంపడానికి నాయనా నువ్వు అనుకరించిన దేవానికి వందనాలు. సేవకురాలు దృష్టికి నాయన కృపనొందినవాడు కనుక నా తండ్రి తనను ఆశీర్వదించిన దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దావీదు వలె నా తండ్రి ఆశీర్వాదకరంగా ఉండే కృపను అనుగ్రహించండి. గొలియాతును చంపి ప్రభా తలను తీసుకొని నా తండ్రి యుద్ధ భూమి నుంచి తిరిగి వచ్చినప్పుడు దావీదును చేతి ఎంతో సంతోషించరని మాట్లాడుచున్న దేవా దావీదు విధేయత కలిగి జీవించి ఉన్నాడని ప్రభా. దావీదు నా తండ్రి నీ సన్నిధిలో పట్టువిడక ప్రార్థనలు చేసి నీకు విధేయత కలిగిన తన చుట్టూ ఉన్న ప్రజలను ఆశీర్వదించే వారిగా ఉన్నారని నాయన నీ లేఖన గ్రంథముల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి. దావీదు వలె నా తండ్రి మా చుట్టూ ఉన్న ప్రజలకు మేము సంతోషకరంగా ఉండే కృపను అనుగ్రహించండి. మేలుకరమైన జీవితంలో నడిపించే వారిగా ఉంటకు సహాయం తెచ్చి మా ద్వారా అందరూ నా తండ్రి సంతోషించబడితే వారిగా ఉంటకు సహాయం తెచ్చి, అంతేకాని మా చుట్టూ ఉన్నవారు నా తండ్రి దుఃఖముతో, బాధతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉండకుండానట్లు మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ కృప రానివ్వండి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు అయిన దేవా, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. అదే రీతిగా నాయన పౌలు గారి ద్వారా మీద మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి ఓడవెక్కి వెళ్ళినప్పుడు ప్రభా, నియమించినప్పుడు ప్రభా పౌలు గారు కొందరు ఖైదీలు నా తండ్రి పట్టణంలో శతాధిపతి వారిని అప్పగించినప్పుడు ప్రభా ఆ ఓడ నా తండ్రి ప్రయాణం చేస్తున్నప్పుడు కొన్ని దినముల పాటు నా తండ్రి ఏవియో చూడక నా తండ్రి ఉన్నప్పుడు ప్రభా, ఆ దోణిలో ఉన్న ప్రజలందరినీ నా తండ్రి నాయన పౌలు గారి ద్వారా రక్షించబడుటకు సహాయం దయచేసావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేమే కాదయ్యా, మా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మేము నా తండ్రి నాయన అందరినీ నాయన రక్షించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు. వాడ ఎక్కిన వారందరూ బయలుదేరి నాయన మాసిదోనియా తెసలోనియా పట్టణస్థులైన ఆర్కిస్టు మాతో కూడా ఉండినని ప్రభా నా తండ్రి వారందరూ నా తండ్రి పౌలు మీద దయ ఉండి ప్రభా స్నేహితుల యొద్దకు వెళ్ళి పరామర్శించి పొంది ప్రభా నా తండ్రి సెలవిచ్చి ఉన్నారు నాయన. వాడలో నా తండ్రి ఇబ్బంది కలిగినప్పుడు వారందరినీ రక్షించి ప్రభా నా తండ్రి వారి చుట్టూ ప్రయాణం చేస్తున్న వారందరూ కూడా రక్షణలోకి నడిపించుటకు సహాయం దయచేసావు, నీకు వందనాలు. అలా పౌలు గారి ద్వారా నా తండ్రి నాయన చుట్టూ ఉన్న ప్రజలందరినీ రక్షణభరితంగా నడిపించిన దేవుడు ప్రభా నా తండ్రి మేము కూడా నాయన పౌలు గారి వలె నా తండ్రి మేము ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రభా మా చుట్టూ ఉన్న వారి వారు కూడా నాయన ఆశీర్వదించబడే బిడ్డలుగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తుతులు నాయన. ఈ బైబిల్ గ్రంథంలో నుంచి ప్రభా నా తండ్రి అబ్రహాము గారి ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు నా తండ్రి నాయన, యోహాను గారి ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు, యాకోబు గారి ద్వారాను మాతో మాట్లాడి ఉన్నావు, యోసేపు వలె జీవించమన్నావు, సౌలు వలె జీవించకూడదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, దావీదు వలె మీరు నా తండ్రి నాయన ఇతరులకు మేలుకరమైన జీవితం జీవించి ప్రభా మా చుట్టూ ఉన్న ప్రజలు ఆశీర్వదించబట్టకు సహాయం దయచేస్తున్న దేవుడు ప్రభా. అదే రీతిగా నాయన పౌలు గారు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళలో వారందరినీ రక్షించబడుటకు సహాయం దయచేసావయ్యా. మేము ఉద్యోగం చేస్తున్నాం, మేము వ్యాపారాలు చేస్తున్నాం, మేము ఇతరుల యందు పనులు చేయడానికి వెళ్ళుచున్నాం, మేము ప్రయాణాలు చేస్తున్నాం, మేము ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభా మా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మా కుటుంబాలు ప్రభా, మా యొక్క స్నేహితులు ప్రభా, బంధువులు ప్రభా, మా చుట్టూ ఉన్న ప్రజలందరికీ మేము ఆశీర్వాదకరంగా మార్చబడుటకు సహాయం దయచేయండి. అటు రీతిగా జీవించాలంటే నాయన విశ్వాసాన్ని బలపరుచుకొని నీలో నమ్మకము కలిగి జీవించి నీ వాగ్దానం చేతపట్టుకుని ముందుకు నడిచినప్పుడు అటు ఆశీర్వాదాల చేత నింపబడతారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను దర్శించండి. ఈ వాక్య నా తండ్రి వారి హృదయంలో పదిలపరుచుకుని నా తండ్రి వారి వారి నా తండ్రి నీ సన్నిధిలో మేము ప్రార్థన చేసుకొని నీ దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదాన్ని నా తండ్రి అనుభవించే కృపను ధన్యతను ప్రభా మాకును ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ అనుగ్రహించి నడిపించమని కోరుచున్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. ఈ రాత్రికాల సమయం పడకలకు వెళ్ళినప్పుడు పడకల చుట్టూ నీ దేవతల సమూహాన్ని నుంచి వేకువనే లేచి నిన్ను స్తుతించి గణపరిచే కృపను ధన్యతను మాకును మా బిడ్డలకును మా కుటుంబాలకును మా రక్త సంబంధికులను ప్రభా ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును.